అయితే మరి ఇప్పుడు ఈ తీర్పు పైన ఎలాంటి అభిప్రాయాలు వ్యక్తమయ్యే అవకాశం ఉంది? ఇప్పుడు బేలా త్రివేది ఆమె వ్యతిరేకిస్తున్న విషయం మనం చూస్తున్నాము. దీనిపైన మళ్ళీ ఎవరైనా పిటిషన్ వేసే అవకాశం ఉంటుందా?
యా ఎప్పుడైనా సరే Supreme Court ధర్మాసనం ఇచ్చే తీర్పుల్లో మెజారిటీ సభ్యుల ఒపీనియనే తీర్పుగా చెల్లుబాటు అవుతుంది. అందులో ఒకరిద్దరు దాని నుంచి వ్యతిరేకించి భిన్నమైన తీర్పుని వెలువరించినప్పటికీ కూడా మెజారిటీ చూసుకుంటారు. ఇప్పుడు ఏడుగురు సభ్యుల్లో ఆరుగురు ఈ ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగానే వ్యవహరించారు, అంటే అనుకూలంగానే తమ అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. కాబట్టి ఇప్పుడు వర్గీకరణ విషయంలో ఈ ఆరుగురు సభ్యుల తీర్పే చెల్లుబాటు అవుతుంది. బేలా ఎం త్రివేది ఆమె వ్యతిరేకించినప్పటికీ కూడా ఆ ఆ చెల్లుబాటులోకి అయితే రాదు. ఎందుకంటే మెజారిటీ ఆమె పక్షాన ఎక్కువ మంది లేరు. ఏడుగురులో ఆమె ఒక్కరు మాత్రమే భిన్నమైన వైఖరిని వెలిబుచ్చుతూ ఆమె తీర్పునిచ్చారు కాబట్టి ఆమె తీర్పు చెల్లుబాటులోకి రాదు. కాకపోతే ఈ మొత్తం తీర్పుని మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు ఎవరెవరు ఎటువంటి అభిప్రాయాలను వ్యక్తం చేశారు, ఏవైనా కొన్ని అంశాల పట్ల భిన్నమైన వైఖరిని వెలిబుచ్చారా, దీని అల్టిమేట్ కంక్లూజన్ ఏ రకంగా ఉంటుంది అన్నది పూర్తి తీర్పు పాఠం బయటకు వచ్చాక న్యాయ నిపుణులు పూర్తి స్థాయిలో వెల్లడించగలుగుతారు. బట్ ఈ తీర్పును అనుసరించి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మరి దీన్ని జాతీయ స్థాయిలో క్లాసిఫికేషన్ చేయాలి అంటారా, లేదు అంటే ఏ రాష్ట్రంలో అవసరం ఉందో ఆ రాష్ట్రంలో మాత్రమే చేయాలి అని అంటారా, ఇదంతా కూడా తీర్పుని పూర్తిగా ఒకసారి స్టడీ చేస్తేనే మనకు స్పష్టత వస్తుంది. రాష్ట్రాల వారీగా చేసేటట్టయితే మనం ఉదాహరణకు బీసీ రిజర్వేషన్ల విషయంలో చూసుకుంటే జాతీయ స్థాయిలో దాంట్లో ఎటువంటి క్లాసిఫికేషన్ లేదు, ఓబీసీగానే పరిగణలోకి తీసుకుంటూ ఉంటాం. అందులో ఏ సామాజిక వర్గాలైనా సరే ఓబీసీగా కేటగరైజ్ చేస్తాం. కానీ రాష్ట్రాల విషయానికి వచ్చేసరికి బీసీ రిజర్వేషన్లలో క్లాసిఫికేషన్ ఉంది. బీసీఏ, బీసీబీ, బీసీడీ అంటూ ఇలాగా కేటగరైజ్ చేసి వర్గీకరించి ఒక్కొక్క సబ్ గ్రూప్లో కొన్ని కొన్ని కులాలని పెట్టడం అనేది మనం చూస్తూ వస్తున్నాం. మరి ఇప్పుడు ఎస్సీ వర్గీకరణను సైతం అదే మాదిరిగా అదే ఫార్ములాతోటి ఆయా రాష్ట్రాల్లో అవసరాల మేరకు ఉపయోగిస్తారా, లేదు అంటే జాతీయ స్థాయిలోనే దాన్ని క్లాసిఫికేషన్ చేస్తారా, ఏ రకంగా Supreme Court దీన్ని ఒక కంక్లూజన్ తీసుకొచ్చింది అన్నది కూడా మనం పూర్తి తీర్పు పాఠాన్ని అధ్యయనం చేస్తేనే తెలుస్తుంది. బట్ ఏదేమైనా సరే ఆ ఫెయిర్ రిప్రజెంటేషన్ దక్కించుకోలేకపోతూ, అంటే ఎస్సీ రిజర్వేషన్ల పరిధిలోకి వచ్చినప్పటికీ కూడా ఆ రిజర్వేషన్ ఫలాలను అందుకోలేకపోతున్న కమ్యూనిటీస్కి అయితే ఇదొక శుభవార్త, ఇదొక చారిత్రాత్మకమైన తీర్పుగా మనం చెప్పవచ్చు.
మహాత్మా, కులాల ప్రభావం రాజకీయాలపైన స్పష్టంగా ఉంటుంది. మరి ఏపీ, తెలంగాణలో ఇప్పుడు Supreme Court ఇచ్చిన ఈ తీర్పు ఎలాంటి ప్రభావం చూపి చూపించబోతోంది?
యా తెలంగాణలో ఈ వర్గీకరణ కోరుకుంటున్న సామాజిక వర్గం మాదిగల పర్సంటేజ్ కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే ఎస్సీ జనాభాలో మాదిగల రిప్రజెంటేషన్ వారి పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది. వారికి ఇది ఖచ్చితంగా ఉపయోగపడే తీర్పే, ఎంతో కాలంగా డిమాండ్ చేస్తూ పోరాడుతున్న తీర్పే కాబట్టి వారికి ఇది ఉపయోగకరంగా ఉంటుంది. సో దీన్ని రాజకీయంగా చూసుకుంటే ఈ తీర్పుకి దోహదపడేలాగా కేంద్ర ప్రభుత్వం అభిప్రాయాన్ని వెల్లడించింది. కొన్ని రాజకీయ పార్టీలు సైతం తాము వర్గీకరణను మద్దతిస్తాము, సపోర్ట్ చేస్తామంటూ వెల్లడించారు. కాబట్టి ఆయా రాజకీయ పార్టీలు ఎవరికి వారు క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంటుంది. మేము చేసిన ఈ పని కారణంగానే Supreme Court లో ఈ రకమైన తీర్పునిచ్చింది కాబట్టి మీరంతా మా వైపు ఉండాలని పొలిటికల్గా ఖచ్చితంగా రాజకీయ పార్టీలు ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. వెరాజ్ ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి అక్కడ ఎస్సీ జనాభాలో ఈ వర్గీకరణను వ్యతిరేకిస్తున్న మాల సామాజిక వర్గం ఎక్కువ సంఖ్యలో ఉంటారు. వారి వర్గీకరణను వ్యతిరేకిస్తున్నారు. వర్గీకరణ చేయడం ద్వారా తాము అనుభవిస్తున్న రిజర్వేషన్ ఫలాలు కొంతమేర నష్టపోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఎస్సీ రిజర్వేషన్ పేరుతో ఎక్కువ శాతం లబ్ధి పొందేది అక్కడ మాల సామాజిక వర్గమే. ఉద్యోగాల్లో లేకపోతే ఎడ్యుకేషన్ వ్యవస్థలో అడ్మిషన్లలో ఎక్కువ వారే లాభపడుతున్నారు అనేది గణాంకాలను బట్టి చూస్తుంటేనే అర్థమవుతుంది. సో ఇలాంటప్పుడు వారికి ఇప్పుడు వర్గీకరణ ద్వారా కొంత కట్ డౌన్ అయ్యే అవకాశం ఉంటుంది. అది వారికి బాధించే అంశమే. అక్కడ మాల సామాజిక వర్గం ఈ తీర్పు పట్ల అసంతృప్తితో ఉంటుంది. సో ఈ ప్రభావం రాజకీయంగా ఆయా రాజకీయ పార్టీల మీద వర్గీకరణను వ్యతిరేకించేవారు లేదా సమర్థించిన వారు ఎవరైతే ఉంటారో ఆయా రాజకీయ పార్టీలు దానికి తగ్గట్టుగా క్యాష్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం తీర్పు పూర్తి స్థాయిలో అందరికీ కూడా ఒక కనువిప్పుగా, అంటే ఎవరైతే ఈ వర్గీకరణను కోరుతున్నారో వారందరికీ ఇది ఆహ్వానించదగ్గ పరిణామంగా చెప్పుకోవచ్చు.
Right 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 thank you Mahatma.